ఐడి కార్డు ఉందా ఇక్కడ? ఆధార్ కార్డు? లేడీస్ ఉన్నారా? లోపలనే చెక్ చేసుకోబోతున్నారు. చాలా పవర్ఫుల్ కూడా. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించవలసిందిగా, మన జనగామ జిల్లా రక్షించబడాలంటే, జనగామ జిల్లా అదేవిధంగా పట్టణాభివృద్ధి జరగాలంటే, జనగామ సుందరంగా మారాలంటే ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా మీ ద్వారా జనగామ పట్టణ ప్రజలు కోరుతున్నారు. 24 సీట్ల వరకు, అరౌండ్ 24 సీట్ల వరకు గెలుస్తామని చెప్పి నమ్మకం.